గత ప్రభుత్వం తీసుకొచ్చిన చీకటి జీవో మూడు వందల పదిహేడు ఉద్యోగుల పాలిట శాపంగా మారింది. ఈ జీవో ఉద్యోగ ఉపాధ్యాయులు జీవితాల్లో, ముఖ్యంగా జూనియర్ల పాలిట ఒక ఉపద్రవంలా మారింది. వారి జీవితాలతో ఒక ఆట ఆడుతూ వారిని మానసికంగా, శారీరకంగా క్షీ క్షీణింపచేస్తుంది. ఈ జీవో వలన కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు. ఇంకొందరు దూరపు ప్రయాణాలు కారణంగా యాక్సిడెంట్లకు గురవుతున్నారు. మరికొందరు ఆరోగ్యం క్షీణించి ప్రాణాలు కోల్పోయారు. ఈ జీవో వలన ఏర్పడిన పరిస్థితుల్ని, పరిణామాల్ని వివరించే అవకాశం గత ప్రభుత్వం కల్పించలేదు. ఆనాడు Congress party జీవో మూడు వందల పదిహేడు బాధ్యులకు అండగా నిలుస్తామని మాట ఇచ్చింది. మూడు వందల పదిహేడు జీవో ద్వారా ఎవరైతే తమ జిల్లాలను వదిలి దూరపు జిల్లాలకు కేటాయించారో వారిని ఆదుకుంటామని తెలిపింది. ప్రతి బాధితుడికి కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేస్తామని మేనిఫెస్టోలో కూడా పేర్కొంది. అప్పటి పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి తాను ముఖ్యమంత్రి అయిన నలభై ఎనిమిది గంటల్లోనే జీవో మూడు వందల పదిహేడు బాధితులకు న్యాయం చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆ భరోసాతో పూర్తిగా నమ్మిన త్రీ వన్ సెవెన్ బాధితులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేలా పోరాడారు. పోస్టల్ బ్యాలెట్నైతే ఒక ఉద్యమ ప్రతిపాదకన వేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి త్రీ వన్ సెవెన్ బాధితులు కీలక పాత్ర పోషించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ జీవో పైన సబ్ కమిటీ వేశారు. సబ్ కమిటీ చైర్మన్గా దామోదర్ రాజా నరసింహ, సభ్యులుగా మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్లను నియమించడం జరిగింది. ఇటీవలే సబ్ కమిటీ రిపోర్ట్ కూడా ప్రభుత్వానికి వారు సబ్మిట్ చేయడం జరిగింది. అయితే ఈ three one seven sub committee రిపోర్టులో అసలు ఏముందో ఎవరికీ తెలి ఇంతవరకు తెలియదు. ఇప్పటికే G O three one seven sub committee report బహిర్గం బహిర్గతం కాలేదు. ఇంకా ఈ విషయాన్ని రహస్యంగానే ఎందుకు ఉంచుతున్నారనేది అర్థం కాని ప్రశ్న. ఈ త్రీ వన్ సెవెన్ జీవో వలన వేరే జిల్లాలకు దూర ప్రయాణాలు చేస్తూ కొందరు ఉద్యోగులు తమ కుటుంబానికి దూరంగా బతుకుతూ నిరంతరం నరకయాతన అనుభవిస్తున్నారు. త్రీ వన్ సెవెన్ జీవో బాధితులను ఆదుకొని Congress party ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటుందని ఆశిస్తున్నాం. కేవలం మానవతా దృక్పథంతో చేసే బదిలీలనే G O three one seventy committee report ద్వారా జరిపితే కనుక జిల్లాలు మారినా అసలైన జీవో త్రీ వన్ సెవెన్ బాధితులకి న్యాయం జరగదు. కాంగ్రెస్ ప్రభుత్వమే త్రీ వన్ సెవెన్ బాధితులకు అండగా నిలబడి మిమ్మల్ని మీ జిల్లాలకు చేర్చే బాధ్యత మాది అంటూ ఎంతో నమ్మకాన్ని కలిగించిన విషయం మరవరాదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం సంబరాలు చేసుకుంటున్న ఈ శుభ సందర్భంలో రేవంత్ సర్కార్ ఇచ్చిన హామీని తప్పకుండా నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాం.